So అందరికీ హాయ్ మామ and welcome to the new video. And ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకి ఓబీ ఫిఫ్టీ టూ అప్డేట్లో అయితే మనకి ఒక కొత్త క్యారెక్టర్ అయితే తేబోతున్నాడు అనమాట. ఆ క్యారెక్టర్ లుక్స్ ఎలా ఉంటాయి అండ్ ఆ క్యారెక్టర్ పేరేంటి అండ్ ఆ స్కిల్స్ ఏంటని అయితే నేనైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను మామ. అండ్ మీకు నార్మల్గా క్యారెక్టర్ చూడడానికి అయితే ఇలా ఉంటుంది అనమాట, ఓకేనా. అండ్ ఆ క్యారెక్టర్ పేరు వచ్చి మోర్స్ అనమాట, మనకి ఓబీ ఫిఫ్టీ టూలో అయితే తేబోతున్నాడు. అండ్ ఆ క్యారెక్టర్ స్కిల్స్ ఏంటంటే మనకి ఫస్ట్ తనైతే ఇన్విజిబుల్ అయిపోతాడు అనమాట ఫస్ట్. అండ్ సెకండ్ వచ్చి మనం మూమెంట్ ఉంటుంది కదా మామ, మూమెంట్ మనం ట్రాక్ చేయడం అయితే చాలా కష్టం అనమాట. ఆ మూమెంట్ కూడా కనిపించదు. అండ్ లాంగ్ రేంజ్ నుంచి ఎవరైనా చూస్తుంటే తనకైతే ఎనిమి కనిపించకుండా ఓన్లీ ఎనిమి షాడో అయితే కనిపిస్తుంది, అల్ట్రాలో పెట్టుకుంటేనే కనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే. అండ్ ఇదన్నమాట కొత్త character skills and looks and and పేరు కూడా. నాకైతే కొంచెం ఈ క్యారెక్టర్ అంత నచ్చలేదు మామ. జనరల్లీ నార్మల్గా ఇప్పుడే ఫ్రీ ఫైర్ కొంచెం పెంట పెంటగా తయారవుతుంది. అండ్ మేబీ తెస్తే బాగోదని నేను అనుకుంటున్నా. అండ్ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు మామ. అండ్ ఓబీ ఫిఫ్టీ టూలో ఇంకే అప్డేట్స్ రాబోతున్నాయి అండ్ నాకు తెలిసిన వెంటనే నేను మీకు అయితే అప్డేట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఒకవేళ మీకు ఈ వీడియో హెల్ప్ అయినట్టయితే లైక్ చేయండి and don't forget to subscribe the channel. And thanks మామ, thanks thanks for watching. Next వీడియోలో కలుద్దాం మామ. బాయ్ మామ.